Hi friends, welcome back to my channel. కొత్త ఆవకాయ పచ్చడి అయితే పెట్టడానికైతే మామిడికాయలు తెప్పించానండి ఊరు నుంచి. ఇవే కాయలు చూడండి, అన్నీ అయితే ఒకే సైజులో ఉన్నాయి. ఇంకా ఇక్కడ చాలా రేట్ అని చెప్పేసి ఊరు నుంచి అయితే తెప్పించాము. ఒక ఫిఫ్టీ కాయలు అయితే తీసుకొచ్చాము, యాభై కాయలు అయితే తెప్పించాను. ఇరవై కాయలేమో అమ్మ వాళ్ళకి ఇచ్చాను, ముప్పై కాయలు అయితే మేమైతే పెట్టాము. చూడండి, ఈ కాయలు అయితే నైట్ తీసుకొచ్చారు. ఇంకా మనము నైట్లో అయితే పచ్చడి పెట్టలేం కాబట్టి ఇంకా మామిడికాయలు తీసుకొచ్చాక ఇలా వాటర్లో అయితే నానబెట్టాలి. ఎప్పుడు తీసుకొచ్చినా సరే అండి, మామిడికాయలు అయితే ఫస్ట్ నీళ్ళల్లో అయితే నానబెట్టాలి. ఇలా నీళ్ళల్లో అయితే వేసుకోవాలన్నమాట. ఒక గంట రెండు గంటలు అయితే నీళ్ళల్లో వేసుకోవాలి. మనం పచ్చడి పెట్టేంత వరకు అయితే నీళ్ళల్లో అయితే ఉండాలి. చూడండి, అన్ని కాయలు అయితే నీళ్ళల్లో అయితే వేసుకున్నాను. కానీ చాలా పుల్లగా అయితే ఉన్నాయండి. కానీ అన్నీ ఒకే సైజు, ఒకే చెట్టు కాయలన్నమాట. ఇలా రెండు గంటలు నానబెట్టిన తర్వాత కాయలని కాటన్ క్లాత్లో వేసి మంచిగా తుడుచుకున్న తర్వాత ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో అయితే ముక్కలు అయితే ఇలా కట్ చేసుకొని తడి లేకుండా ఇలా అయితే తుడుచుకోవాలి. ఇలా పీసుల పైన ఒక లేయర్, ఒక పేపర్ లాగా ఉంటుంది, అది కూడా తీసేసేయాలి. ఈ పీసులకి జీడి కూడా ఉంటుంది, అది కూడా తీసేసేయాలి. మా అత్తమ్మ ఏ పచ్చళ్ళు పెట్టినా చాలా టేస్టీగా అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఈసారి అయితే అత్తమ్మతోటే పెట్టిస్తున్నాను నేను. కట్ చేసిన మామిడికాయలు నాలుగు కిలోలు అయితే అయ్యాయి. కొలతల ప్రకారం అయితే మనము ఫోర్ కేజీస్కి కారం నాలుగు వందల గ్రాములు అయితే వేసాము. ఉప్పు వచ్చేసి రెండు వందల గ్రాములు అయితే వేసాము. కిలోకైతే వంద గ్రాముల కారము, యాభై గ్రాముల ఉప్పు అయితే వేసుకోవాలి. ఎల్లిపాయలు రెండు వందల గ్రాములు పొట్టు తీసి ఇలా పచ్చివే వేస్తున్నామండి. ఇది వచ్చేసి ఆవాల పిండి, కేజీ ముక్కలకి వంద గ్రాములు అయితే పడుతుంది. ఇక్కడ నాలుగు కేజీలు కాబట్టి నాలుగు వందల గ్రాముల ఆవపిండి అయితే వేసాము. ఇది పక్కా కొలతలతో అయితే చాలా అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మెంతి పిండి అండి. మెంతి పిండి వచ్చి ఇరవై గ్రాములు అయితే వేసాము. ఇది వచ్చి జీలకర్ర పొడి. జీలకర్ర పొడి వచ్చేసి కేజీకి ఇరవై ఐదు గ్రాములు. నేను ఫోర్ కేజీస్ కాబట్టి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వేసాను. ఏడు వందల యాభై గ్రాముల ఎల్లిపాయ పేస్ట్ వేసాము. అల్లం వేయలేదు, ఓన్లీ ఎల్లిపాయ ఒకటే వేసాను.
ఎప్పుడు మేము పచ్చడి పెట్టినా ఇలానే చేస్తాము. ఒకసారి మీరు కూడా ఇలానే ట్రై చేయండి. చాలా అయితే గ్రేవీతో చాలా టేస్ట్ అయితే చాలా రోజులు నిలువైతే ఉంటుందండి. సంవత్సరం పాటు అయితే నిలువ ఉంటుంది. ఇలా అయితే మొత్తం కలుపుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది కలిసేంత వరకు ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఫోర్ కేజీస్ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పెద్ద సైజు గిన్నె తీసుకుంటే మీకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ముక్కలు ఎక్కువ ఉంటాయి కదా, అందులో మళ్ళీ మనము ఆవపిండి ఇవన్నీ వేస్తాం కాబట్టి ఆయిల్ పోసాక కలపడానికి రాదు. కాబట్టి ఇలా కొంచెం ఫ్రీగా ఉండే గిన్నె తీసుకుంటే మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా అయితే అన్ని పొడులన్నీ ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా ముక్కకి పట్టేంతవరకు కలుపుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని నాలుగు కేజీలకు సరిపడేంత, నాలుగు కేజీలకి కిలోన్నర ఆయిల్ అయితే పడుతుంది. కిలోన్నర ఆయిల్ పోసుకొని బాగా వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు అయితే వేసుకొని రెండు నిమిషాలు మరిగించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత ఇందులో వేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు అన్నీ కలిసేంతవరకు ఇలా మనమైతే కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం ఈ ముక్కలకి పట్టేంత వరకు చేత్తో కానీ గరిటెతో కానీ ఇలా అయితే కలుపుకోవాలి. ఎంత బాగా పడుతుందో ముక్కలకి, కలుపుతున్న కొద్ది కింద నుంచి ఆయిల్ అయితే బయటకు వస్తుంది. కానీ కలుపుతుంటే మాత్రం చాలా అయితే స్మెల్ అయితే చాలా అయితే బాగుందండి. ఎప్పుడెప్పుడు తినాలా అనేసి ఆతృతగా ఉంది. కానీ మనం ఇప్పుడు తినలేం కదా, ఫోర్ డేస్ అయితే వెయిట్ చేయాలి ఇది మాగేంత వరకు. నాలుగు రోజుల తర్వాత అప్పుడైతే ఈ పచ్చడిని అయితే మంచిగా తినవచ్చు అనమాట. చాలా అయితే బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే ఈ డబ్బాలోకి అయితే ఇలా తీసి పెడుతున్నాము ఈ డబ్బాలోకి.
ఇంకా అప్పట్లో అన్నా ఇప్పట్లో చాలామందికి అయితే జాడీలు ఉంటాయి కాబట్టి జాడీలలో పెడుతున్నారు. ఇంకా పెద్ద సైజు లేదు కాబట్టి ఈ డబ్బాలో ప్లాస్టిక్ కంటైనర్లో అయితే ఇలా అయితే పెడుతున్నాము మేము మామిడికాయ పచ్చడిని. ఇంకా మా పిల్లలు మేమైతే ఇంకా వెయిటింగ్, ఎప్పుడెప్పుడు ఈ లాస్ట్లో అన్నం కలిపి పెడతారు కదా, అదైతే చాలా అయితే చాలా బాగుంటుంది కదా, దానికోసం అయితే వెయిటింగ్ అనమాట మా పిల్లలు. ఇలా అయితే ఇంకా డబ్బాలోకి అయితే ఎత్తేసి పెట్టేసి ఇంకా మూత అయితే పెట్టేసాము. చూడండి ఇంకా ఫుల్గా అయితే దీంట్లో సరిపోయింది. ఫోర్ కేజీస్ అయితే ఇలా ఫుల్గా అయితే సరిపోయింది. ఇంకా ఫోర్ డేస్ తర్వాత చూడాలి ఎలా ఉంటుందో. మనకి ఉప్పు కొంచెం తక్కువైతే ఆ రోజు కలుపుకునే రోజు అయితే వేసుకోవచ్చు, ఎక్కువైతే కొంచెం ప్రాబ్లం అవుతుంది. అందుకని కలుపుకునే రోజు మాత్రం చూసుకోవచ్చు. ఇంకా చూడండి ఇంకా ఇప్పుడైతే వేడి వేడి అన్నం అయితే ఇందులో వేసుకొని అయితే అత్తమ్మ అయితే కలిపి అయితే మా అందరికైతే పెట్టింది. చాలా చాలా అయితే బాగుందండి. ఫోర్ డేస్ తర్వాత చూడాలి ఎలా ఉంటుందో. ఈ రోజుకైతే మేము ఇలా కలుపుకొని అయితే తిన్నాము. చాలా అయితే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ అందరికైతే ఇలా అయితే ఇష్టం కదండి. పచ్చడి పెట్టిన తర్వాత ఆ గిన్నెలో ఇలా అన్నం వేసుకొని ఇలా కలుపుకొని తింటే ఆ రుచే వేరు కదండి. కానీ మీకు కూడా నోరు ఊరుతుంది కదా. మాకు కూడా ఇంతసేపు వెయిట్ చేసామన్నమాట, ఈ ఇలా ముద్దలు కలిపి ఎప్పుడు తింటామో అనేసి. ఆ టైం వచ్చేసింది, ఇంకా మేమైతే తినేస్తున్నాము. చూడండి ఇంకా హ్యాపీగా అయితే అందరం అయితే తింటున్నాము. ఇంకా మా చిన్నోడికైతే ఈ కారం అస్సలు తినడు కాబట్టి వాడు తినలేదు. ఫోర్ డేస్ తర్వాత చూడండి ఇంకా డబ్బా అయితే ఓపెన్ చేయంగానే ఎంత కలర్ఫుల్గా అయితే కనబడుతుందో, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. చూడండి ఫుల్గా కలర్ఫుల్గా రెడ్ కలర్లో ఎంత బాగుందో చూడండి. ఇంకా ఇది ఇప్పుడైతే కింది నుంచి పై వరకు అయితే ఇట్లా మొత్తం అయితే మనం కలుపుకోవాలి. ఇంకా నాకు ఇది ఫుల్గా కలపడానికి రావట్లేదని ఇంకొంచెం వేరే దాంట్లోకి వేసుకొని మొత్తం అయితే కలిపేసాను. ఈ టైంలో ఉప్పు ఏమైనా తక్కువ ఉన్నా కానీ వేసుకోవచ్చు అన్నమాట. డబ్బా తీసినప్పటి నుంచి స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో, నోరైతే ఊరిపోతుంది, ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అనేసి.
ఇలా చిన్న జాడీలోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. మా అత్తమ్మ చేతితో చేసిన కొత్త ఆవకాయ పచ్చడి చూడండి, కలర్ కానీ టేస్ట్ కానీ కానీ స్మెల్ అయితే చాలా అయితే బాగుందండి. నోరు అయితే ఊరిపోతుంది. మీకు కూడా అలానే అనిపిస్తుంది కదా? అయితే ఇంకెందుకు, మీరు కూడా ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.